Kerala star wicket keeper batsman Sanju Samson మరొకసారి తన బ్యాట్తో గర్జించాడు. విజయ్ హజారే ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో తాను ఆడిన మొదటి మ్యాచ్లోనే అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్ కోసం టీమిండియాను ఎంపిక చేస్తున్న తరుణంలో సంజు చేసిన ఈ సెంచరీ ఇప్పుడు సెలెక్టర్లకు పెద్ద సవాల్గా మారింది. జార్ఖండ్తో జరిగిన ఈ హై స్కోరింగ్ మ్యాచ్లో సంజు క్లాస్ ఇన్నింగ్స్ ఇన్నింగ్స్ ఫ్యాన్స్కు కనువిందుగా చేసింది. అయితే అహ్మదాబాద్ వేదికగా జార్ఖండ్తో జరిగిన ఐదో రౌండ్ పోరులో సంజు శాంసన్ తన విశ్వరూపాన్ని చూపించాడు. జార్ఖండ్ నిర్దేశించిన మూడు వందల పన్నెండు పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో కేరళ ఓపెనర్ రోహన్ కున్నుమల్ నూట ఇరవై నాలుగు పరుగులతో చెలరేగగా అతనితో కలిసి సంజు కూడా ఇన్నింగ్స్ స్కోర్ బోర్డును పరిగెత్తించాడు. వీరిద్దరూ కలిసి మొదటి వికెట్కు ఏకంగా రెండు వందల పన్నెండు పరుగుల రికార్డ్ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. సంజు కేవలం తొంభై బంతుల్లోనే తన సెంచరీ మార్కును అందుకున్నాడు. మొత్తం తొంభై ఐదు బంతులు ఆడిన సంజు తొమ్మిది ఫోర్లు మూడు సిక్స్లతో నూటొక్క పరుగులు చేసి టీమిండియా సెలెక్టర్లకు గట్టి సంకేతాలు పంపాడు. అంతకుమునుపు బ్యాటింగ్ చేసిన జార్ఖండ్ జట్టులో కుమార్ కుసాగ్రా విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడగా కేవలం నూట ముప్పై ఏడు బంతుల్లో ఏడు సిక్స్లు ఎనిమిది ఫోర్లతో నూట నలభై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. జార్ఖండ్ కెప్టెన్ ఇషాన్ కిషన్ ఈ మ్యాచ్లో నిరాశపరిచినప్పటికీ మిగతా ఆటగాళ్లు బాగానే రాణించారు. అయితే ఇంత పెద్ద టార్గెట్ని కూడా సంజు, రోహన్ జంట ఇద్దరు కూడా సులువుగా చేసి పాడేశారు. రోహన్ కేవలం డెబ్బై ఎనిమిది బంతుల్లోనే పదకొండు సిక్స్లతో నూట ఇరవై నాలుగు పరుగులు చేయడం విశేషం. సంజు శాంసన్ ఇప్పటి వరకు భారత్ తరఫున పదహారు వన్డేలు ఆడి ఐదు వందల పది పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. గమనించదగ్గ విషయం ఏంటంటే వన్డేల్లో సంజు స్ట్రైక్ రేట్ దాదాపుగా వందకు పైగా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో చివరిసారిగా వన్డే ఆడిన సంజు ఆ తర్వాత టీ ట్వంటీలో మూడు సెంచరీలు బాది బీభత్సమైన ఫామ్లో ఉన్నాడు. ఇప్పుడు వన్డే ఫార్మేట్ కూడా సెంచరీ సాధించడంతో రిషబ్ పంత్, కేఎల్ రాహుల్తో పాటు మూడో వికెట్ కీపర్ పేరు సంజు శాంసన్ అన్ని కూడా సెలెక్టర్లు పరిశీలించాల్సి ఉంటుంది. జనవరి పదకొండు నుంచి ప్రారంభం కాబోతున్న న్యూజిలాండ్ వన్డే సిరీస్ కోసం బీసీసీఐ ఇక త్వరలోనే తుది జట్టుకు సంబంధించిన జట్టును ప్రకటించనుంది. సాధారణంగా వన్డేల్లో పంత్, రాహుల్కే మొదటి ప్రాధాన్యత ఉంటుంది. కానీ సంజు ప్రస్తుతం తన ఫామ్ చూస్తుంటే అతన్ని పక్కన పెట్టడం సెలెక్టర్లకు తలకు మించిన భారమే. పైగా టాప్ ఆర్డర్లో ఎవరైనా సీనియర్లు విశ్రాంతి తీసుకుంటే సంజు ఒక స్పెషలిస్ట్ బ్యాటర్గా అయినా కూడా జట్టులోకి తీసుకోవాలి అని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు.
ఏది ఏమైనప్పటికీ కూడా సంజు విషయంలో మాత్రం మొదటి నుంచి కూడా కొంచెం బీసీసీఐ చిన్న చూపే చూస్తుంది. అయితే దీనికి కారణం పాలిటిక్సా అంటే ఎస్ అని ఒప్పుకున్నాడు ఈ కేరళ స్టార్ ఆటగాడు, స్టార్ వికెట్ కీపర్. ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూలో నేరుగా తన ఆట వల్ల కాదు, తాను చుట్టూ తిరుగుతున్న పాలిటిక్స్ వల్లే తను రాణించాల్సిన విధంగా రాణించలేకపోయాడు అంటూ, తనకి రావాల్సిన అవకాశాలు ఎవరెవరికో ఇచ్చేస్తున్నారు అంటూ వాపోయాడు. అసలు ఇంతకీ ఏమైంది అంటే సంజు శాంసన్ రెండు వేల పదిహేనులోనే అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. పదేళ్ల కాలంలో అతను ఆడింది కేవలం కొన్ని మ్యాచ్లు మాత్రమే. ఐపీఎల్లోని రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా గతంలో తిరుగులేని ఫామ్లో ఉన్నాడు. కెప్టెన్సీ నుంచి పక్కకొచ్చినా కూడా తన ఫామ్ ఏం తగ్గలేదు. టీమిండియాలోకి వచ్చేసరికి తనకు మొండి చెయ్యి ఎదురైంది. అయితే ఈ క్రమంలో సంజు శాంసన్ ఏమన్నాడంటే, నేను నా ఆటని ఎప్పుడూ కూడా పట్టు వదలకుండా ఆడుతూనే ఉంటాను. ఆటపైనే దృష్టి పెట్టాను. కానీ ఒక్కొక్కసారి జట్టులో ఎంపిక కాకపోవడానికి కారణం నా ఆట కాదు అని తెలిసినప్పుడు నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉండేది. టీమిండియాలో ఒక ఆటగాడు స్థిరపడాలి అంటే కేవలం ఆట ఉంటే సరిపోదు, సరైన మద్దతు కూడా ఉండాలి. సంజు విషయంలో సెలెక్టర్లు ద్వంద్వ ప్రమాణాలు పాటించారన్న విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఒక మ్యాచ్లో విఫలమైతే తనని ఏళ్ల తరబడి పక్కన పెట్టేస్తారు. అదే ఇంకొక ఆటగాడు ఎన్నిసార్లు విఫలమైనా కూడా తనని అసలు పక్కన పెట్టడం కాదు కదా, కనీసం తన విషయంలో పక్కన పెట్టాలి అన్న ఆలోచన కూడా తీసుకురారు. అయితే దీనిపైనే సంజు శాంసన్ చాలా ఘాటుగా స్పందించాడు. నాకు రావాల్సిన అవకాశాలను ఇతరులకు వెళ్తున్నప్పుడు నేను గదిలో కూర్చుని ఒంటరిగా ఏడుస్తూ బాధపడేవాడిని. కానీ మైదానంలోకి వచ్చి మళ్ళీ చిరునవ్వుతోనే ఆడే ప్రయత్నం చేసేవాడిని. నేను ఎప్పుడూ నా కాన్ఫిడెన్స్ని, నా మనోధైర్యాన్ని వదులుకోలేదు. సంజు శాంసన్ ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉండే మనిషి. తనపై ఎన్ని విమర్శలు వచ్చినా, సెలెక్టర్లు అన్యాయం చేసినా అది ఎప్పుడూ కూడా సోషల్ మీడియాలో అసహనం వ్యక్తం చేయలేదు. కానీ ఈ మౌనం వెనుక ఎంతో ఘర్షణ ఉంది అని తాజాగా తనిచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడవుతోంది. ఇంకా అతను ఏమన్నాడంటే, నన్ను జట్టు నుంచి తొలగించినప్పుడు కారణం అడిగితే సరైన సమాధానం ఉండేది కాదు. నువ్వు బాగా ఆడుతున్నావు కానీ కాంబినేషన్ కుదరటం లేదు అని ఒకే ఒక్క మాట నాకు వినిపించేది. ఆ మాట విని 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 నిజంగా ఈ మాట కాకుండా ఇంకేదన్నా ఉంటే బాగుండని అనిపించిన రోజులు కూడా ఉన్నాయి. గత ఏడాది కాలంగా సంజు శాంసన్ దశ మారుతోంది. ముఖ్యంగా టీ ట్వంటీ ఫార్మేట్లో వరుసగా సెంచరీలు బాది తన సత్తా ఏంటో ప్రపంచానికి చాటి చెప్తున్నాడు. సౌత్ ఆఫ్రికాపై తను సాధించిన విజయాలు ఆయనకు ఆయనలో కసిని పెంచాయి. అయితే ఆ తర్వాత సంజు శాంసన్ ఇంకో మాట కూడా అన్నాడు. నాపై నాకు నమ్మకం ఉంది. నేను పడ్డ కష్టానికి, నా మౌనానికి కాలమే సమాధానం చెప్తుంది. అది నేను ఎప్పుడూ నమ్ముతాను. ఇప్పుడు ఆ సమయం వచ్చింది అంటూ సంజు చాలా ఆత్మవిశ్వాసంతో చెప్పాడు. అయితే ఇక స ఒక ఆటగాడికి ప్రతిభ ప్రతిభతో పాటు ఓపిక కూడా ఉండాలని సంజు శాంసన్ నిరూపించాడు. టీమిండియాలోని రాజకీయాలను, అన్యాయాలను ఎదిరించి నిలబడి ఇప్పుడు తన స్థానాన్ని సుస్థిరం చేసుకునే దిశగా వేస్తున్నాడు అడుగులు. సంజు శాంసన్ వెల్లడించిన ఈ విషయాలు ఇప్పుడు క్రీడా ప్రపంచంలో పెద్ద చర్చనీయాంశంగా మారాయి. అయితే నిజం చెప్పాలి అంటే గంభీర్ వచ్చినప్పటి నుంచి అంటే టీ ట్వంటీ ఫార్మాట్స్‌లో కూడా గంభీర్ కాకుండా సూర్యకుమార్ యాదవ్ ప్రమేయం ఉండటం వల్లే తనకు కనీసం టీ ట్వంటీలో అయినా అవకాశం వచ్చింది అంటూ చాలామంది దిగ్గజ క్రికెటర్లు చెప్తున్నారు. అయితే నిజం మాట్లాడాలి అంటే గతంలో కోహ్లీ అంటే ధోని తర్వాత కోహ్లీ, కోహ్లీ తర్వాత రోహిత్, రోహిత్ తర్వాత ఇప్పుడు మూడుగా చీలికలైపోయాయి. అంటే శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ ఇలాగా కెప్టెన్సీలు చీలికలైపోయాయి. విరాట్ కోహ్లీ ఎక్కువగా యువ ఆటగాళ్ళని ఎంకరేజ్ చేయలేదు కానీ రోహిత్ శర్మ మాత్రం తన శక్తి మేరకు కొంతమంది ఆటగాళ్ళని జట్టులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. సూర్యకుమార్ యాదవ్ కానీ, తిలక్ వర్మ కానీ, రాణా కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ రోహిత్ శర్మ హయాంలోనే అంటే తన కెప్టెన్సీలోనే ఆహ్, మనకి మ్యాచెస్‌లో కనిపిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఇక ఈ క్రమంలో విర- ఆహ్, రో సూర్యకుమార్ యాదవ్ అలాగే సంజు శాంసన్ మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ ఒక లేట్ బ్లూమర్. అంటే ముప్పై ఏళ్ల వయసులో ఆల్మోస్ట్ అన్నీ సాధించేసేసి ఇక రిటైర్మెంట్‌కి ఇంకొక రెండేళ్ళు దగ్గర పడుతున్న టైంకి సూర్యకుమార్ యాదవ్‌కి ఒక లైఫ్ వచ్చింది. ఎందుకంటే ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి తను ముంబై జట్టులో ఆడుతున్నప్పటికీ థర్టీ ఇయర్స్ టైంలో తనకి జాతీయ జట్టులోకి అడుగుపెట్టే అవకాశం వచ్చింది. అటు అతి చిన్న వయసు గల twenty one twenty two years ఉన్న ఇషాన్ కిషన్, థర్టీ ఇయర్స్ ఉన్న సూర్యకుమార్ యాదవ్ ఇద్దరూ కూడా జాతీయ జట్టులో అడు ఒకేసారి అడుగుపెట్టారు. కానీ ఇక సూర్యకుమార్ యాదవ్ని మంచి గైడెన్స్ ఇచ్చి తనకి ముందుకు నడిపించింది రోహిత్ శర్మ. అలాగే సూర్యకుమార్ యాదవ్ కూడా సంజు విషయంలో కొద్దిగా స్టాండ్ తీసుకున్నాడు. ఖచ్చితంగా తను టీ ట్వంటీ ఫార్మాట్లో గత కొద్ది కాలంగా రాణిస్తూ తనకు అవకాశాలు వస్తున్నాయి అంటే దానికి ప్రధానమైన కారణం సూర్యకుమార్ యాదవ్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ గనక ఈ రకంగా ఒక మంచి క్రెడిట్ కొట్టేస్తే మాత్రం గంభీర్ తన విషయంలో కూడా డేగకన్ను చూపించవచ్చు. ఖచ్చితంగా తన విషయంలో కూడా కొన్నిసార్లు పొమ్మనలేక సేమ్ రోహిత్ కోహ్లీకి పెట్టినట్టే వెళ్ళిపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ రావాల్సిన దిశగా సంజు శాంసన్‌కి అవకాశాలు వస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా అదే అయితే కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. Thanks for watching.